Welcome to Focus. పైకి శాంతి మంత్రం, లోన మాత్రం కుతంత్రం. అమెరికా దాకా వస్తే రూల్స్ ఉండవా? ప్రత్యర్థులపై అడ్డగోలు దండయాత్రేనా? ఐక్యరాజ్య సమితి అనుమతితో పనిలేదా? వెనిజులా చమురుపై ట్రంప్ కన్నేశారా? లిస్ట్లో మరికొన్ని దేశాలు కూడా ఉన్నాయా? నెక్స్ట్ ఎవరెవరిని టార్గెట్ చేయబోతున్నాడు ట్రంప్? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. వేరే దేశాలు యుద్ధాలు చేస్తే ట్రంప్ నోట వినపడేది ఒకే ఒక్క మాట, అది శాంతి మంత్రం. ప్రపంచంలో ఏ దేశం యుద్ధం వరకు వెళ్ళినా ఆయన ఎంటరైపోతారు. ఆపేయాలని తెగ ఒత్తిడి తెస్తారు. అదే అమెరికా దాకా వస్తే అంతా నా ఇష్టం అనే టైపు. రెండో ఆలోచన లేదు, ప్రత్యర్థులపై దండయాత్రే. ఏదో ఒక సాకు చూపించి సైనిక చర్యకు దిగుతారు. ఇప్పుడు వెనిజులా విషయంలో అదే జరిగింది.
పైకి శాంతి మంత్రం, లోన కుతంత్రం. అమెరికా దాకా వస్తే రూల్స్ ఉండవా? ప్రత్యర్థులపై అడ్డగోలు దండయాత్రేనా? ఐక్యరాజ్య సమితి అనుమతితో పనిలేదా? వెనిజులా చమురుపై ట్రంప్ కన్నేశాడా? లిస్టులో మరికొన్ని దేశాలున్నాయా? నెక్స్ట్ ఎవరెవరిని టార్గెట్ చేయబోతున్నాడు? మాట వింటే ఓకే, లేదంటే టార్గెటే. సవాల్ చేస్తే ఇక అంతే. రూల్స్ గీల్స్ ఏమీ ఉండవు. అంతు చూడటమే లక్ష్యం. ఇది అమెరికా అధ్యక్షులు ట్రంప్ తీరు. వీసాల విషయంలోనైనా విదేశాల విషయంలోనైనా తన మాటే నెగ్గాలనే జగమొండి. ఒకవైపు చూడు, రెండో వైపు don't care అనే టైప్. ఏ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు ఉన్నా, యుద్ధ మేఘాలు కమ్ముకున్నా తలదూరుస్తారాయన. శాంతి మంత్రం వినిపిస్తారు. అమెరికా దాకా వస్తే అంతా తొండి. శాంతి మంత్రం మచ్చుకైనా గుర్తురాదు. లోపల ఉన్న కుతంత్రమంతా బయటపెడతారు. అమెరికాకు అవసరముంటే ఎందాకైనా వెళతారు. ఆధిపత్యంతోనైనా సాధిస్తారు. ఇందుకోసం ట్రంప్ వేసే స్కెచ్ మామూలుగా ఉండదు. అంతా అడ్డదారి, అంతకు మించిన అరాచకమే. ఇప్పుడు వెనిజులా విషయంలో అదే జరుగుతోంది. ప్రపంచంలో ఏ దేశంలో ఏం జరిగినా పెద్దన్న వేలు పెట్టకుండా ఉండలేరు. అడగకున్నా అన్నింట్లో దూరిపోతారు. పైకి పెద్దన్న పాత్రే అయినా లోపలంతా నాకేంటి లాభం అనే దురాలోచనే. గతంలో ఎన్నోసార్లు ఇలాగే వ్యవహరించారు Trump. Bharat Pak war, Ukraine Russia యుద్ధం, ఇరాన్ ఇజ్రాయెల్ ఇష్యూ, ఇలా ఏం జరిగినా తానున్నానంటూ తెగ కట్టింగిస్తారు. శాంతి మంత్రం వల్లె వేస్తారు. తన మాట వినకపోతే అదరిస్తారు, బెదిరించాలని చూస్తారు. అస్సలు పట్టించుకోకపోయేసరికే వదిలేస్తారు. లేదంటే అంతా అయ్యాక, వార్ ముగిశాక క్రెడిట్ తనదేనంటూ కవరింగ్ చేసుకుంటారు. అదే అమెరికా దాకా వస్తే ఇవేమీ ఉండవు. శాంతి మంత్రం సైడ్ అవుతుంది. సూపర్ స్కెచ్ అమలవుతుంది. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో నిర్బంధం ఎపిసోడ్లో ట్రంప్స్ అన్ని రూల్స్ తుంగలో తొక్కారు. అంతర్జాతీయ రూల్స్ అస్సలు పట్టించుకోలేదు. పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్లో ఐక్యరాజ్యసమితి రూపొందించిన అంతర్జాతీయ నియమావళిపై అమెరికానే తొలి సంతకం చేసింది. దీని ప్రకారం ఒక దేశం మరొక దేశంపై సైనిక శక్తిని ఉపయోగించకూడదు. ఆ దేశ సార్వభౌమత్వాన్ని గౌరవించాలి. మరి వీటిని ఇప్పుడు ట్రంప్ బ్రేక్ చేశారు. ఐక్యరాజ్యసమితి లేదు, ఏమీ లేదు, అంతా నా ఇష్టం అన్నట్లు ముందుకెళ్లారు. అగ్రరాజ్యం నియంతృత్వ పోకడను ప్రదర్శించారు. ఒక దేశంపై మరొక దేశం బలప్రయోగం చేయడం నేరం.
సహేతుకమైన కారణాలేవీ కూడా యుఎన్ఓకు సమర్పించకుండా ఇలా చేయడం ఇంకా పెద్ద నేరం. కానీ నియమావళిని ట్రంప్ పట్టించుకున్న పాపాన పోలేదు. నిజానికి ఒక దేశం మరొక దేశంపై సైనిక చర్యకు దిగాలంటే ప్రత్యేక పరిస్థితి ఉండాలి. అది వారిని వారు కాపాడుకునే క్రమంలోనే చేయాలి. ఒక దేశం నుంచి ముప్పు ఏర్పడిన సమయంలో ఆత్మరక్షణ కోసం యుద్ధం చేయవచ్చు. ఇక్కడ అదే రూల్ను ట్రంప్ అప్లై చేసినట్లు కనిపిస్తోంది. వెనెజులాను నార్కో టెర్రరిస్టుగా అభివర్ణిస్తున్నారాయన. ఇప్పుడు ఆ బూచిని వారిపైకి తోసి అందుకే యుద్ధం చేశామని ఐక్యరాజ్య సమితి ముందు సమర్థించుకునే అవకాశం ఉంది. ఈ విషయం కూడా యుఎన్ఓకు ముందుగానే చెప్పాలి. కానీ అలా చేయలేదు. దీంతో అమెరికాపై యుఎన్ఓ ఆంక్షలు విధించే అవకాశాలు ఉన్నాయి. ఒక దేశాధ్యక్షుణ్ణి నిర్బంధించి మరొక దేశంలో ఉంచొచ్చా అనేది బిగ్ క్వశ్చన్. ఇది ట్రంప్ విపరీత ధోరణికి నిదర్శనం. ఒక దేశ అధ్యక్షుడిని మరొక దేశం అరెస్ట్ చేయొచ్చా అంటే చేసే అవకాశాలున్నాయి. దీనికి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అనుమతి కావాలి. అందుకు సహేతుకమైన కారణాలుండాలి. ఐక్యరాజ్య సమితికి ట్రంప్ నుంచి ఎటువంటి సమాచారం లేదు. ఆ దేశంపై యుద్ధం చేయడం, ఆ దేశాధ్యక్షుడిని భార్య సమేతంగా అరెస్ట్ చేసేశారు. అమెరికా కాంగ్రెస్కు కూడా సమాచారం ఇవ్వలేదు ట్రంప్. ఇక వెనెజులాకు చుక్కలు చూపించిన ట్రంప్ లాటిన్ అమెరికాలోని మరో మూడు ప్రత్యర్థి దేశాలకు వార్నింగ్ ఇచ్చారు. మెక్సికో, క్యూబా, కొలంబియా సైతం డ్రగ్స్ను తయారు చేస్తూ అక్రమంగా అమెరికాలోకి సరఫరా చేస్తున్నాయని ఆరోపించారు. అనేక ముఠాలకు ఈ దేశాలు ఆశ్రయమిస్తున్నాయని చెప్పుకొచ్చారు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోకపోతే తర్వాత వెనెజువెలా పరిస్థితినే ఎదుర్కోవాల్సి వస్తుందని భయపెట్టారు. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా తీసుకుంటున్న చర్యల్లో భాగంగా ఆయా దేశాలలోని డ్రగ్స్ ఉత్పత్తి చేసే ప్రయోగశాలలపై దాడులు చేయడానికి కూడా వెనకాడనని తేల్చి చెప్పారు. ట్రంప్ చేసిన ఆరోపణలేంటో చూస్తే మెక్సికో కార్టెల్స్ చేతిలో నడుస్తోందని అమెరికా జోక్యం అవసరమంటారాయన. కొలంబియా కొకైన్ ఉత్పత్తి కేంద్రంగా ఉంది. మూడు ప్రధాన కొకైన్ ఫ్యాక్టరీలు నడుపుతున్నారు. కొకైన్ను అమెరికాలోకి సరఫరా చేస్తున్నారు. అమెరికా చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు ట్రంప్. ఇక క్యూబాపై తీవ్ర విమర్శలు చేశారు. విఫలమవుతున్న దేశమని అన్నారు. క్యూబా ప్రజలను అమెరికా ఆదుకుంటుంది, అమెరికా సైనిక చర్యలు జరగవచ్చని సూచించారాయన. మరోవైపు వెనిజులా అధ్యక్షుడిని బంధించడాన్ని క్యూబా, కొలంబియా, మెక్సికో ఖండించాయి. ఆ దేశంపై యుఎస్ నిర్వహించిన దాడులు దురాక్రమణ కిందకే వస్తాయని కామెంట్ చేశాయి. ట్రంప్ చర్యలతో తాము కూడా అప్రమత్తమయ్యామని, వెనిజులా సరిహద్దుల్లో సైన్యాన్ని మోహరిస్తున్నామని కొలంబియా అధ్యక్షుడు గుస్తావో పెట్రో స్పష్టం చేశారు. ఈ విషయంపై ఓఏఎస్, ఐక్యరాజ్య సమితి వెంటనే సమావేశం కావాలని కోరారాయన. ఇప్పుడే కాదు, గతంలో ఎన్నోసార్లు లాటిన్ అమెరికా దేశాలను అగ్రరాజ్యం టార్గెట్ చేసింది. బ్రిటిష్ పాలన నుంచి పదిహేడు వందల డెబ్బై ఆరులో స్వాతంత్ర్యం ప్రకటించుకున్న అమెరికా ఆ తర్వాత కాలంలో లాటిన్ అమెరికా దేశాలపై ఉక్కుపిడికలు బిగించింది. పదిహేడు వందల తొంభై ఎనిమిది మొదలు తాజాగా వెనిజులా ఉదంతం వరకు ఏడు వందలకు పైగా సందర్భాల్లో సైనిక జోక్యం చేసుకుంది. మెక్సికో, పనామా దేశాల భూభాగాలను స్వాధీనం చేసుకోవడంతో పాటు పలు దేశాల్లో ప్రభుత్వాధినేతలను మార్చడం, తనకు అనుకూలమైన వ్యక్తులను అధికారంలోకి తీసుకురావడానికి అమెరికా బలప్రయోగం చేసింది. ఈ క్రమంలో లాటిన్ అమెరికా, కరీబియన్ దీవుల్లో అరవై ఐదు వేల మందికి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారనేది చరిత్రకారుల మాట. అదృశ్యమైన వ్యక్తులు, లెక్కల్లో చేరని మరణాలు మరింత ఎక్కువ సంఖ్యలోనే ఉందనేది వారి వర్షన్. వాస్తవానికి పంతొమ్మిది వందల డెబ్బైల వరకు ప్రపంచాన్ని శాసించింది అమెరికా.
ఇంకా చెప్పాలంటే తొంభైల వరకు కూడా అమెరికా హవా కొనసాగించింది. ఆ తర్వాత నుంచి ప్రపంచ దేశాలు అమెరికాను నేరుగా ఎదిరించలేకపోయినా లెక్క చేయడం లేదు. చాలా దేశాలు ధైర్యంగా అమెరికాను ఎదుర్కొన్నాయి. అలాంటి దేశాలను యుద్ధంతో అణచివేసింది. ఇరాక్, లిబియా లాంటి దేశాలు ఆ కోవలోకే వస్తాయి. అక్కడి ప్రభుత్వాలను కూలదోసింది. మళ్లీ ఇప్పుడు ప్రపంచాన్ని శాసించాలనుకుంటోంది అగ్రరాజ్యం. అందులో భాగంగానే వెనిజులాపై అటాక్. ప్రత్యర్థి దేశాల్లో ఏమో కాని అసలు సిసలైన నియంతృత్వ పోకడ ట్రంప్లోనే ఉందని తాజా పరిణామాలను చూస్తే అర్థమవుతుంది.
వెనిజులాపై అమెరికా దాడికి అసలు కారణం చమురు నిల్వలే. నికోలస్ మదురోని అరెస్ట్ చేసిన వెంటనే వెనిజులాలో భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టి రూపురేఖలు మార్చేస్తానని ట్రంప్ చెప్పేశారు. ఇందులో నిజమెంతో గానీ చమురు నిల్వలే అసలు సిసలైన రీజన్. ఆయిల్ విషయంలో ఆధిపత్యం సాధిస్తే అమెరికాకు తిరుగుండదు. అందుకే ఇదంతా చేస్తున్నారు ట్రంప్.
వెనిజులా ప్రపంచంలోనే భారీగా చమురు నిల్వలు ఉన్న దేశాల్లో ఒకటి. ఆ దేశం చమురు నిల్వలు మూడు వందల బిలియన్ బ్యారెళ్ల వరకు ఉండవచ్చని అంచనా. వెనిజులా ముడి చమురు నిల్వలు ప్రపంచంలోని మొత్తంలో పదిహేడు శాతం ఉన్నాయి. కానీ ఉత్పత్తి సామర్థ్యంలో వెనిజులా వెనకబడి ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అప్పటి వెనిజులా అధ్యక్షుడు హ్యూగో చావెజ్ హయాంలో రోజుకు మూడున్నర మిలియన్ బ్యారెళ్ల చమురు ఉత్పత్తి చేసింది. ఆ టైంలో ప్రపంచంలో టాప్ టెన్ ముడి చమురు ఉత్పత్తి దేశాల్లో ఒకటిగా నిలిచింది ఆ దేశం. ప్రస్తుతం చమురు ఉత్పత్తి బాగా తగ్గింది. రోజుకు ఒక మిలియన్ బ్యారెళ్ల చమురు మాత్రమే ఉత్పత్తి అవుతోంది. నిర్లక్ష్యం, మౌలిక సదుపాయాలు సరిగా లేకపోవడం, పెట్టుబడి లేమి, అవినీతి వెనిజులా దేశ చమురు పరిశ్రమను, ఆ దేశ ఆర్థిక వ్యవస్థను క్షీణింపజేశాయి. కారకస్పై అటాక్, ఆ దేశ నాయకుణ్ణి బందీగా తీసుకున్న తర్వాత ట్రంప్ చేసిన కామెంట్లు కేవలం చమురు కోసమే వెనిజులాపై దాడి చేసినట్లు అర్థమవుతోంది. అమెరికాలోని అతిపెద్ద చమురు కంపెనీల సాయంతో వెనిజులా చమురు పరిశ్రమను అభివృద్ధి చేస్తామని ఆయన హామీ ఇవ్వడం ఇందులో భాగమేనని స్పష్టమవుతోంది. అమెరికా మాజీ ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ కూడా ఇదే విషయాన్ని చెబుతున్నారు. ట్రంప్ చర్యలు అమెరికాకు అంత సురక్షితం కాదన్నారు. ఇరవై ఐదేళ్లకు పైగానే అమెరికా, వెనిజులా మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. వెనిజులాలోని చమురు నిల్వలపై దశాబ్దాలుగా అమెరికా కన్ను ఉంది. అందుకే డ్రగ్స్ సాకుగా చూపుతూ వెనిజులాపై అటాక్ చేసింది. గతంలో ఇరాక్పై దాడి చేసినప్పుడు ప్రాణాంతక ఆయుధాలను సద్దాం హుసేన్ తయారు చేస్తున్నాడని సాకుగా చూపించింది. ఇప్పుడు నికోలస్ మడురోపై డ్రగ్స్ ముద్ర వేసింది. నికోలస్ మదురో మాదక ద్రవ్యాల ముఠాలకు స్వయంగా నేతృత్వం వహిస్తున్నారని ట్రంప్ ఆరోపించారు. కొలంబియాలోని రెవల్యూషనరీ ఆర్మ్డ్ ఫోర్సెస్తో కుమ్మక్కై డ్రగ్స్ ఉగ్రవాదానికి మదురో కుట్ర పన్నుతున్నారని అమెరికా చెబుతోంది. కొకైన్ను భారీ మొత్తాల్లో నౌకల్లో తరలించి సంపాదించిన సొమ్మును సైన్యం వాడే స్థాయి ఆయుధాలను ఎఫ్ఏఆర్సీకి సమకూర్చుతున్నారని విమర్శిస్తోంది. హోండురస్ లాంటి దేశాలతోనూ నెట్వర్క్ను అభివృద్ధి చేస్తున్నారని ఆరోపిస్తోంది అమెరికా. అందుకే నికోలస్ మదురోను బంధించామంటోంది. కానీ చమురే అసలు సిసలైన కారణం. ప్రస్తుతం వెనెజులా పరిస్థితి అధ్వాన్నంగా మారింది. పాలకుల కారణంగా కొన్నేళ్లుగా ఆ దేశ పయనం తిరోగమనంలోనే ఉంది. మదురోను అమెరికా న్యూయార్క్ జైల్లో పెట్టినా అతనికి మద్దతు రాలేదు. అక్కడ శాంతి వచ్చిందంటూ ఆ దేశానికి చెందిన నోబెల్ శాంతి పురస్కార గ్రహీత మచాడో వ్యాఖ్యానించడం ఆ దేశ పాలకుల చర్యలు ఏంటో చెబుతుంది.
ఇప్పుడు ట్రంప్ మద్దతుతోనే అక్కడ ప్రభుత్వం ఏర్పడితే వెనిజులాకు శాంతి వస్తుందా? మచాడో దేశాధ్యక్షురాలుగా ఎన్నికైతే గాడిలో పెట్టగలరా? ఆ దేశ చమురు నిల్వలు వెనిజులాకే పరిమితమవుతాయా లేక అమెరికా చేతుల్లోకి వెళ్లిపోతాయా అన్నది ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు తమ అనుకూలరితో వెనిజులాలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చూస్తున్న ట్రంప్ అందుకు మచాడోను ఎన్నుకునే అవకాశం ఉంది. ఇప్పటికే ఆమె తాత్కాలిక అధ్యక్షురాలిగా ఎన్నికైంది. ఎప్పటినుంచో ట్రంప్కు మచాడో అనుకూలంగా మాట్లాడడం, నోబెల్ పురస్కారం గెలుచుకున్న సమయంలో కూడా ట్రంప్కు ఆ బహుమతిని ఇస్తానని ఆమె ప్రకటించడం అమెరికాపై భక్తిని చాటుకున్నాయి. ముందుగా అక్కడ తమకు అనుకూలంగా ఉన్న వారితో ప్రభుత్వం ఏర్పాటు చేసి తాము చెప్పినట్లు ఉండేలా చేయడమే ట్రంప్ టార్గెట్. ఇకపై వెనిజులాను తామే నడిపిస్తామని ట్రంప్ చెప్పారు. న్యాయబద్ధంగా సురక్షితమైన అధికార మార్పిడి జరిగేంత వరకు ఆ దేశాన్ని నడిపిస్తామన్నారు. ఆయిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఫిక్స్ చేసేందుకు అమెరికా కంపెనీలు వెళతాయని, దేశం కోసం డబ్బులు సంపాదించడం మొదలు పెడతాయని చెప్పారాయన. వెనిజులాపై రెండో దాడి కూడా తాము సిద్ధమయ్యామని, కానీ ఇప్పుడు ఆ అవసరం ఉండదని భావిస్తున్నామన్నారు ట్రంప్. అమెరికా వెనిజులా మధ్య భాగస్వామ్యం నెలకొంటుందని, దానివల్ల వెనిజులా పౌరులు స్వతంత్ర, సురక్షిత, సంపన్న ప్రజలుగా మారతారని ఆయన చెప్పుకొచ్చారు. ఇందులో ఎంత వాస్తవం ఉందో కానీ ట్రంప్ దాహమంతా చమురు నిల్వలే అని స్పష్టంగా తెలుస్తోంది. వెనిజులాలో ఉన్న చమురు సంపదను చేజిక్కించుకోవడం ట్రంప్ ప్రధాన లక్ష్యం. అక్కడి ఖనిజాలను సొంతం చేసుకోవడమే ఆయన పని. అందుకే మదురోని అదుపులోకి తీసుకున్న వెంటనే వెనిజులాలో భారీగా పెట్టుబడులు పెట్టి రూపురేఖలు మార్చేస్తానని అన్నారు. కానీ పైకి ఎన్ని కారణాలు చెప్పినా అమెరికా అంతిమ లక్ష్యం ఆ దేశ చమురు నిల్వలే. ఈ విషయంలో ఆధిపత్యం సాధిస్తే అమెరికాకు తిరుగుండదు. వెనిజులా ఇప్పటికే తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో ఉంది. అవినీతి, కరువు, చమురు అమ్మకాలపై ఆధారపడే ఆర్థిక వ్యవస్థ ప్రజలను తీవ్ర ఇబ్బందుల్లోకి నెట్టింది. ఈ పరిస్థితుల్లో అమెరికా ఆంక్షలు విధించడం దేశాన్ని మరింత కుదేలు చేసింది. గగనతలాన్ని మూసివేస్తున్నట్లు ట్రంప్ ప్రకటించడం, అంతర్జాతీయ వాణిజ్యాన్ని అడ్డుకోవడం ఆ దేశ ప్రజలకు మరింత భారంగా మారింది. ఒకవైపు మదురో, అతడి భార్య అరెస్ట్ను వెనిజులా తీవ్రంగా ఖండించింది. ట్రంప్ ఆరోపిస్తున్నట్లు మదురో డ్రగ్స్ అధిపతి కావచ్చు లేదా కాకపోవచ్చు. మదురో అమెరికాపై సైనిక దాడికి ప్రణాళిక వేస్తున్నాడని ఎలాంటి రుజువులు లేవని వాదిస్తోంది.
గతంలో దమ్ముంటే పట్టుకోమన్నారు, ఇప్పుడు అన్నట్టుగానే మిరా ఫ్లోర్లోనే పట్టుకున్నారు ట్రంప్. ఆపరేషన్ కరకస్లో జరిగింది ఇదే. కానీ ఈ ఆపరేషన్ వెనక పెద్ద ప్లానింగే ఉంది. ఆరు నెలల ముందే దీనికి ప్లాన్ చేశారు. ఎలా ఇంప్లిమెంట్ చేశారో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే.
కొన్ని నెలల క్రితం అమెరికా అధ్యక్షుడిని ఉద్దేశిస్తూ దమ్ముంటే పట్టుకోవాలని సవాల్ విసిరారు వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో. ధైర్యముంటే అధ్యక్ష భవనానికి వచ్చి తనను తీసుకువెళ్లండి అని ఛాలెంజ్ చేశారు. దీంతో మదురోను అరెస్ట్ చేసేందుకు సాయం చేస్తే ఇదివరకు ప్రకటించిన నజరానాను యాభై మిలియన్ డాలర్లకు పెంచుతున్నట్లు అమెరికా ప్రకటించింది. దీనిపై తీవ్రంగా స్పందించిన మదురో అమెరికాను ఉద్దేశిస్తూ మళ్లీ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వచ్చి నన్ను తీసుకువెళ్లండి, మీకోసం మిరా ఫ్లోర్లోనే ఎదురు చూస్తున్నా, ఆలస్యం చేయొద్దు అని ఉద్వేగంగా మాట్లాడారు.
అసలే ట్రంప్ ఊరుకుంటారా ఏంటి? అన్నంత పని చేసి చూపించారు. మదురోను నిర్బంధించేందుకు చరిత్రలో సక్సెస్ఫుల్ ఆపరేషన్ నిర్వహించింది అమెరికా. ఆపరేషన్ అబ్జల్యూట్ రిజాల్వ్ పేరుతో సైనిక చర్యకు దిగింది. వెనిజువెలా అధ్యక్ష భవనంలోకి వెళ్లి ఆయనను అరెస్టు చేసి తీసుకుపోవడం హైలైట్. మదురో కామెంట్స్తో పాటు అమెరికా ఆపరేషన్కు సంబంధించిన వీడియోను వైట్ హౌస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఆయనకు ఆ అవకాశం వచ్చిందంటూ సెటైర్ వేసింది. రాజధాని కారకాస్ సెంటర్లో అత్యంత కట్టుదిట్టమైన భద్రతతో కోటలాంటి ప్యాలెస్లో ఉన్నారు మదురో. తనను ఎవరూ ఏమీ చేయలేరని అనుకున్నారు. కానీ అమెరికా స్పెషల్ ఫోర్సెస్ పెద్ద ఎత్తున విమానాలు, ఫైటర్ జెట్లు, హెలికాప్టర్లతో దాడులు చేశాయి. మెరుపు వేగంతో టియునా మిలిటరీ కాంపౌండ్ ప్యాలెస్లో పడకగదిలో నిద్రిస్తూ ఉండగా మదురో దంపతులను ఎత్తుకొచ్చాయి. ఈ ఆపరేషన్ కోసం ఆగస్టు నుంచే ప్లానింగ్ జరిగింది. కరేబియన్ సముద్రంలో మాటువేసి అదను చూసి దాడి చేసి నికోలస్ మదురోను అదుపులోకి తీసుకున్నారు. ఆగస్టులోనే సిఐఏకు చెందిన గూఢచారుల చిన్న బృందం వెనిజులాలోకి ప్రవేశించింది. ఇది కారకాస్ చుట్టుపక్కల మదురో కదలికలపై నిఘా వేసింది. బాగా తెలిసిన సన్నిహిత వ్యక్తి నుంచే సిఐఏ బృందం సమాచారం సేకరించింది. అదే సమయంలో ఓ స్టెల్త్ డ్రోన్ల దళం సైతం ఆ నగరంపై సంచరిస్తూ మదురో తిరిగే ప్రదేశాలకు సంబంధించిన స్పష్టమైన మ్యాప్ను తయారు చేసింది. వెనిజులాలో అమెరికా దౌత్య కార్యాలయం కూడా లేకపోవడంతో సిఐఏ గూఢచారులకు ఈ మిషన్ పెనుసవాలే. మరోవైపు డెల్టా ఫోర్స్ కమాండోలు కూడా ఆపరేషన్ కోసం కెంటకీలోని స్పెషల్ ఆపరేషన్స్ కమాండ్లో మదురో ఇంటి నమూనాను సృష్టించారు. దాన్ని ఆధారంగా చేసుకుని స్టీల్ డోర్లను అత్యంత వేగంగా బద్దలు కొట్టడాన్ని ప్రాక్టీస్ చేశారు. ఇక్కడే అమెరికా దళాలకు ఓ చిక్కొచ్చింది. అగ్రరాజ్యంతో ఉద్రిక్తతల నేపథ్యంలో మార్చి మార్చి మదురో మొత్తం ఎనిమిది ప్రదేశాల్లో తిరుగుతున్నట్లు గుర్తించారు. ప్రతిరోజు సాయంత్రం వరకు అతడు ఎక్కడ ఉంటాడో ఖచ్చితంగా అమెరికా నిఘా వర్గాలు ఊహించలేకపోయాయి. కాంపౌండ్లోనే అతడు ఉన్నట్లు ధృవీకరణ ఆపరేషన్కు తప్పనిసరిగా మారింది. అప్పటి వరకు అమెరికా స్పెషల్ ఆపరేషన్ విమానాలు, సాయుధ డ్రోన్లు, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ విమానాలు, సెర్చ్ అండ్ రెస్క్యూ హెలికాప్టర్లు, ఫైటర్ జెట్లు, ఇతర దళాలను వెనిజువెలా తీరానికి భారీ ఎత్తున తరలిస్తూనే ఉంది అమెరికా. ఏకంగా వెనిజువెలా అధ్యక్షుడిపైనే తాము గురిపెట్టిన విషయం ఎక్కడా డౌట్ రాకుండా చర్యలు తీసుకుంది. సముద్రంలో డ్రగ్స్ బోట్ల పేరిట వరుసగా దాడులు చేస్తూ నూట పదిహేను మందిని హతమార్చింది. గత వారం వెనిజువెలాలో ఓ పోర్టుపై సిఐఏ డ్రోన్ అటాక్ చేపట్టింది. అదే సమయంలో మదురో అమెరికా ప్రభుత్వంతో డీల్ కుదుర్చుకోవాలనుకున్నా అది విఫలమైంది. దీంతో ఆపరేషన్ తప్పనిసరైంది. ఈ అటాక్కు గత డిసెంబర్లోనే ట్రంప్ నుంచి గ్రీన్ సిగ్నల్ దొరికింది. అయితే ఎప్పుడు చేయాలనేది నిర్ణయించే అధికారం పెంటగాన్ స్పెషల్ ఆపరేషన్ ప్లానర్స్కు వదిలేశారు. ఆపరేషన్ను కొత్త సంవత్సరం క్రిస్మస్ సెలవుల సమయంలో నిర్వహించాలని తొలుత భావించారు. ఆ టైంలో ఎక్కువ మంది సైనిక, ప్రభుత్వ సిబ్బంది వెకేషన్లు, లీవుల్లో ఉండడం కలిసొస్తుందనుకున్నారు. కానీ ఎన్నోసార్లు వెదర్ అనుకూలించక వాయిదా పడింది. శుక్రవారం రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాలకు ట్రంప్ నుంచి తుది ఆదేశాలు అందాయి. వాస్తవానికి సాయంత్రం నాలుగున్నర సమయంలోనే అమెరికా దళాలు కొన్ని ఆయుధాలను తొలి విడతలో ప్రయోగించేందుకు ఆదేశాలు వచ్చాయి. ఈ దాడి వేళ యుద్ధ విమానాలు, హెలికాప్టర్లను గుర్తించకుండా కరెంట్ సప్లైని ఆపేసి ఉండొచ్చని టాక్. అమెరికా మాత్రం ఆ సమయంలో విద్యుత్ నిలిచిపోవడానికి కారణాన్ని గోప్యంగా ఉంచింది.
అమెరికా ఈ దాడి కోసం మొత్తం ఇరవై బేస్లు, యుద్ధ నౌకల నుంచి నూట యాభై విమానాల ఫోర్సును పంపించింది. వీటిల్లో ఫైటర్ జెట్లు, బాంబర్లు, డ్రోన్లు ఉన్నాయి. ఈ దళాలు కారకాస్ దగ్గర ఎయిర్ డిఫెన్స్ బ్యాటరీలను ధ్వంసం చేశాయి. అయితే అర్ధరాత్రి రెండు గంటల ఒక్క నిమిషం సమయంలో అమెరికా హెలికాప్టర్పై దాడి జరిగింది. దీనిలో డజన్ మంది సైనికులు గాయపడినట్లు ఆ దేశ సైనిక జనరల్ తెలిపారు. వెనిజులా అధ్యక్షుడిని బంధించి తరలించేందుకు మాత్రం నూట అరవైవ స్పెషల్ ఆపరేషన్స్ ఏవియేషన్ రెజిమెంట్కు చెందిన యూనిట్ బయలుదేరింది. వీరు డెల్టా ఫోర్స్ దళాల కోసం ప్రత్యేకంగా మార్పులు చేసిన M H sixty, M H forty seven హెలికాప్టర్లను నడిపారు. కేవలం హైరిస్క్ ఆపరేషన్ల కోసమే నైట్ స్టాకర్స్ను అమెరికా వాడుతుంది. ఈ యూనిట్కే కొన్ని నెలల నుంచి ఏకంగా వెనిజువేలా తీరం సమీపంలోనే ట్రైనింగ్ ఇవ్వడం హైలైట్. ఇక డెల్టా ఫోర్స్ కమాండోలు మదురో కాంపౌండ్లో దిగగానే అక్కడి ఆపరేషన్ను ఫ్లోరిడాలోని మార్ ఎలాగో ఎస్టేట్లో ట్రంప్ నేరుగా వీక్షించడం ప్రారంభించారు. డెల్టా ఫోర్స్ కమాండోలు తొలుత పేలుడు పదార్థాలను వాడి కాంపౌండ్లకు చొరబడ్డారు. అమెరికా కమాండోలు మదురో గదిలోకి ప్రవేశించగా ఆయన భార్యతో కలిసి ప్రత్యేకమైన స్టీల్ రూంలోకి వెళ్లే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే ఆ గదిపై పట్టు సాధించిన దళాలు మదురోను అడ్డుకుని అదుపులోకి తీసుకున్నాయి. ఆ కాంపౌండ్లోకి ప్రవేశించిన ఐదు నిమిషాల్లోనే ఇదంతా జరిగింది. మదురోను ప్రస్తుతం న్యూయార్క్ బ్రూక్లిన్లోని మెట్రోపాలిటన్ డిటెన్షన్ సెంటర్లో ఉంచారు. Are Kelly, Sean Diddy Combs వంటి మ్యూజిక్ స్టార్లు ఉన్న ఈ జైలు ఎంతో సమస్యాత్మకమైనది. నిందితుల్ని అక్కడికి పంపించేందుకు కొందరు న్యాయమూర్తులే నిరాకరిస్తారనే ప్రచారం ఉంది.